నమస్తే అందరికీ. నేను మీ Srivani, Janasena activist from the party beginning. ఎక్కడో ఉండి సార్ని కలవకున్నా ఆయన ఎక్కడున్నా బాగుండాలని కోరుకొని ఆయన కోసం చాలా పోస్టులు పెడుతూ యూట్యూబ్లో మరి ఫేస్బుక్లో ఎన్నో పోస్టులు పెడుతూ బయట కూడా ఎంతో మందితో యుద్ధంలాగా చేశాను. అంటే ప్రతి ఒక్కరు ఆయనను పట్టుకొని వెళ్తున్నావు, ఆయన గెలుస్తాడో గెలవడో, అంతమంది వచ్చిండ్రు, ఎవరు ఓట్లు వేయలేదు, ఒక్కడే గెలిచాడు, జనసేన party గెలవలేదు, ఒక్క ఎమ్మెల్యే ఎక్కడున్నాడో, ఇలాంటివన్నీ అంటూ అంటూ అసలు ఎంత గాయపరిచారంటే, నేను అన్నాను ఏ పార్టీ అయినా అంతే, అప్పట్లో టీఆర్ఎస్ పెట్టినప్పుడు అంతే ఉండేది. ఎవరైనా ప్రజలు అధర్మం ధర్మం రెండు చూస్తారు. బాగా ఎక్కువైపోయింది అనుకోండి, ఎక్కువైపోయి అధర్మం మొదలు పెడితే వాళ్ళకు కూడా బుద్ధి చెప్తారు. శ్రీకృష్ణుడు ద్వాపరయుగంలో కొన్ని చెప్పడము చెప్పేది ఉండే, అయితే చెప్పారు ఇంకా చాలా, కానీ కొన్ని నేను చెప్తున్నాను, ఆయననే నమ్ముతూ చెప్తున్నాను. అధర్మపరులు చనిపోయారు, ధర్మపరులు కూడా చనిపోయారు యుద్ధంలో, కురుక్షేత్ర సంగ్రామంలో. అయితే అభిమన్యుడు కూడా చనిపోయాడు. మరి ఆయన ఎందుకు చనిపోయాడు, ధర్మం అధర్మం కాదా అని గాంధారి అడిగింది. అందువల్ల శాపమే పెట్టింది. అట్లనే ఎవరెవరి కర్మ ఫలాలు ఉంటాయి కదా, ఆ కర్మ ఫలాలను వారి యొక్క జీవితంతో ఆయుష్తో ముడిపడి ఉంటుంది. ఎన్ని రోజులు పుట్టినా ఎన్ని రోజులు బతికినా చచ్చేది తప్పదు. శ్రీకృష్ణునికి కూడా చావు తప్పలేదు. రాముడు కూడా తన అవతారం చాలించక తప్పలేదు. ఆత్మకు నాశనం లేదని ఒక అధ్యాయంలో చెప్పారు. జాతస్య మరణం ధ్రువం అని. అంటే పుట్టినవాడు చావక తప్పదు, చచ్చినవాడు పుట్టక తప్పదు. ఏ విధంగానైతే మనం దుస్తులను వేసుకొని మళ్ళీ వదిలేస్తామో అలాగా పాడైపోయిన దుస్తులను వదిలేసినట్లుగా ఈ పాడైపోయిన శరీరంతో ఇంకా సంబంధం లేదనుకున్నప్పుడు శరీరము వదిలేసి మనసు చాలా ఇంకా వద్దు ఈ శరీరం నాకు అని నిర్ణయం తీసుకొని వదులుతుంది అని భగవద్గీతలో చెప్పారు. అప్పటి వరకు మనిషి ఏం చేస్తున్నాడు అనేది చిత్రగుప్తుని లెక్కలలో రాసి పెడతాడు. అనుకుంటాం మనము ఎవరు చూడట్లేదు, ఈ తప్పు మనం చేసేద్దామని. తప్పులు చేయని వాళ్ళు ఎవ్వరూ లేరు ఈ ప్రపంచంలో. అందరూ ఏదో ఒక టైంలో ఏదో ఒక సమయంలో తప్పులు చేసే వాళ్ళు ఉన్నారు.
ఏదో ఒక సమయంలో ప్రతి ఒక్క మనిషి పుట్టుక అంటే మానవ పుట్టుక, దేవతల పుట్టుక కూడా ఒక తప్పు చేస్తూనే ఉంటుంది. చనిపోయే వరకు ఆ తప్పు వలన శిక్ష అనుభవించవచ్చు, అనుభవించకపోవచ్చు. పూర్వ జన్మ కర్మ ఫలం కూడా మన మీద ఎఫెక్ట్తో ఉండి మనము అనుభవించవచ్చు. కర్ణుడు ఏం తప్పు చేశాడని చివరి వరకు అతను నా జీవితమే ఇష్టం లేదు నాకు, నేను బ్రతకడమే ఇష్టం లేదు, ఎలాగైనా యుద్ధంలో చనిపోవాల్సిందే అని అనుకున్నాడు చెప్పండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అందరూ సుతపుత్రుడా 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 అని కించపరచడం. అర్జునుడు అయితే ఎన్నిసార్లు అంటాడు ఆ మాట. మరి ఆయన అన్నందుకు, అర్జునుడు ఆ మాట అన్నందుకు కర్ణుడు చనిపోయినాక చాలా బాధపడతాడు, ఏడుస్తాడు. అయ్యో నా అన్నాన్ని తెలియక నేను అన్నాను, అన్నాన్ని తెలుస్తా అంటావా? అన్నాన్ని తెలిసినా అనొద్దు, తెలియకపోయినా అనొద్దు. ఒక మనిషిని మనం ఎందుకు కించపరచాలి? ఇప్పుడు వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, లేదా Instagram groups, social media groups, ఏదో టెలిగ్రామ్ గ్రూప్స్, ఇట్లా గ్రూప్స్లలో గ్రూప్స్ మనకు తెలియకుండానే మనల్ని అటాచ్ చేసుకుంటారు, అంటే కలుపుకుంటారు మన నంబర్ని. నంబర్ దొరికితే చాలు కలిపేసి 200 మంది జమ అయినరు అని అన్నట్టుగా ఒక కాలర్ ఎగరేసి ఒక గ్రూపు పెట్టేస్తారు. గ్రూప్ అడ్మిన్ నేనే అని అన్నట్టు ఉంటారు. గ్రూప్ అడ్మిన్ అయినంతమా నీకు నువ్వు డిసైడ్ చేసుకుంటే సరిపోదు. గ్రూప్ అడ్మిన్ పవన్ కళ్యాణ్ గారు కూడా అదే చెప్పారు. ఆయన జనసేన అధ్యక్షుడుగా నేను అధ్యక్షుణ్ణి అని ఏనాడు చెప్పుకోలేదు. జనసైనికుణ్ణి, జనసేవకుణ్ణి, సైనికుణ్ణి, సేనానిని అని చెప్తూ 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 ఈనాడు అంత విజయము సాధించాడు. ఆ విజయంలో భాగంగా ప్రజలకు అన్ని మంచి పనులు చేస్తూ మళ్ళీ అంటే దుర్మార్గులను కూడా అన్నం పెట్టాల్సిన అవసరం ఉందని జైళ్ళు చెప్తాయి. అరెస్ట్ అయినటువంటి దొంగకు కూడా లోపల అన్నం పెడుతుంది జైలు. అట్లనే ఆయన కూడా దుర్మార్గులైనా సన్మార్గులైనా నా ప్రజలైనా జనసేనులైనా టీడీపీ అయినా బీజేపీ అయినా లేదంటే ఇంకెవరైనా వైసీపీ ఇంకే కాంగ్రెస్ సకల పార్టీలు ప్రపంచం అన్నాక 100 పార్టీలు పుట్టుకొస్తాయి. ఆ 100 పార్టీల నా మనుషులు తన మన అనే పక్షపాత రహితంగా నేను ప్రమాణం చేస్తున్నాను అని ఆ వేదిక మీద ప్రమాణం చేశారు కదా, ఆ ప్రమాణం ఎప్పుడు గుర్తు పెట్టుకుంటూ ఉండాలి. పెట్టుకొని అంటే పక్షపాత రహితంగా కానీ నేను ప్రవర్తించను అనేసి చదువుతారు కదా ప్రమాణ స్వీకారం రోజున, అది గుర్తుపెట్టుకొని ప్రజలకి సేవ చేయాలి. అప్పుడు ఏం కాదు. వైఎస్ఆర్ వైసీపీ అంటే సారీ వైసీపీ పార్టీ కాదు, జగన్ వాళ్ళ డాడీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. ఎక్కడో నమ్లేలో పుట్టాను. కోర్స్ మా పూర్వీకులంతా మంచి చాలా చాలా మంచి పదవులలో కర్ణం గిరని గవర్నరు అట్లాంటి పదవులన్నీ చేశారు. అవన్నీ అనవసరం. మా నాన్న అన్నారు, ఏది నువ్వు చెప్పుకోకూడదు, ప్రజలే గుర్తించాలని. అయితే అయినా కూడా మనం అంటూ కొంచెం మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చెప్పుకోవాలి నాన్న అని నేను చెప్పేదాన్ని. అక్కడెక్కడో పుట్టి వ్యవసాయం చేసుకుంటూ ఊర్లో బడి గవర్నమెంట్ స్కూల్కి వెళ్తున్న మేము వైఎస్ రాజశేఖర్ గారిని కలిసి మెమోరాండం ఇచ్చి ప్రజా సమస్యల మీద మాట్లాడేంత స్థాయికి వచ్చినామంటే, అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఎంత మంచి లీడర్ అయ్యి ఉంటే ఆయన మా అందరినీ కలిశాడు. నేను ఎంత మంచి అంటే అప్పుడు జయలలిత, విజయశాంతి వీళ్ళంతా కూడా యాక్టింగ్ చేసి కూడా రాజకీయాలకి రావద్దనేది ఏం లేదు. వాళ్ళ ప్రొఫెషనల్ వాళ్ళకి వాళ్ళ మంచితనం ఉంటే రాజకీయాల్లో రాణిస్తారు. విజయశాంతి గారు తల్లి తెలంగాణ పార్టీ పెట్టారు. పెట్టి జనరల్ సెక్రటరీగా నాకు సెక్రటరీ జనరల్ అంటూ.